శ్రీ శివసాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం లభించును. ప్రేమ, పెళ్లి, ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం, వ్యవసాయం, భార్యాభర్తల సమస్యలు, చెడు దృష్టి, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. గురూజీ గారి ఫోన్ నెంబర్ 9764639967. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, ఆరు నూరైనా సరే ఈ తప్పులను మాత్రం అస్సలు చేయొద్దు. రేపు ఉదయం 9:30 తర్వాత నీ జీవితంలో 1000% జరగబోయేది ఇదే, వెంటనే విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎటువంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, తప్పు అంటే ఆరు నూరైనా సరే ఇలాంటి తప్పులు ఎప్పుడు కూడా చెయ్యొద్దు తల్లి. రేపు ఉదయం 9:30 తర్వాత నీ జీవితంలో 1000% ఇదే. నీ సాయి చెప్పే శుభవార్త ఒక వరంగా భావించి ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టి, ఆపదలో ఉన్నవారికి అవసరమైనప్పుడు ప్రేమను పంచేవారికి, మనసారా కన్నీరు కార్చేవారికి, నువ్వు బాధలో ఉన్నప్పుడు నీకు చేదోడుగా మంచి మాటలు చెప్పి నీకు కాస్త ధైర్యం చెప్పేవారికి ఎప్పటికీ కూడా నీతోనే ఉండాలి. ఎందుకంటే నీకు అది 1000 జన్మల పుణ్యాన్ని ప్రసాదిస్తుంది కాబట్టి. ఇప్పుడు నువ్వు అలసిపోయిన నీ హృదయానికి ఈ సందేశం బహుమానంగా ఇస్తున్నాను తల్లి. ఇది ఒక వరంగా భావించి చూడు. నీ మనసుకు ఎంత గాయం తగిలిందో ఈ బాబాకి తెలుసమ్మా. కాలానికి కర్మకి జ్ఞాపకశక్తి ఎక్కువగా ఉంటుంది తెలుసుకో. ఎంతకాలం తర్వాతైనా సరే మంచి చేసినటువంటి మంచి చెడులకు తప్పకుండా ఫలితమైతే మంచి వస్తుంది, చెడైతే చెడే వస్తుంది తల్లి. ఎప్పటికీ అవి విడిచిపెట్టవు కాబట్టి నీ మనసుకు గాయం చేసిన వారికి కాలం అనేది తప్పకుండా సమాధానం చెప్తుంది. నువ్వు మాత్రం ఎవరో నీకు ఏదో అన్నారని వారికి కూడా నువ్వు ఇలాంటి పొరపాట్లు చేయొద్దు తల్లి. నీకు చెప్పాను కదా, నువ్వు చేసిన పని అతి పెద్ద పని అది. ఎక్కువగా అందరినీ కూడా నమ్మి మోసపోయావు. ఎవరి కోసం కూడా ఇక నుంచి నమ్మి ఆలోచించాల్సిన అవసరం లేదు. కేవలం నీ కోసం మాత్రమే ఆలోచించుకో. చూడు బిడ్డ, ఎవరికైతే నువ్వు ఎక్కువగా సమయాన్ని కేటాయిస్తావో వాళ్ళ వద్ద నువ్వు అలసిపోతూ ఉన్నావో, ఎక్కువగా ఎవరికైతే విలువనిస్తున్నావో వారి వద్ద నువ్వు ఎంతో కోల్పోయావు కదా. ఇంకా ఎవరిని కూడా ప్రశ్నించవద్దు. ముందుగా నా వాళ్ళని ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఎందుకంటే ఇప్పుడు ఏ విధంగా ప్రవర్తిస్తారో, నీ దగ్గర ఏ విధంగా నమ్మక ద్రోహం చేస్తారో నీకే తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా నా అని అనుకోకూడదు. ఎక్కువగా ఆలోచించడం తగ్గించుకో. ఎవరి నుంచి కూడా ఏమీ ఆశించవద్దు బిడ్డ.
మనశ్శాంతిగా బ్రతకాలి అనుకుంటే మాత్రం వీలైతే నువ్వు కొంతమందికి దూరంగా ఉండు, భగవంతుడికి వీలైనంత వరకు దగ్గరగా ఉండు. అప్పుడు నీకు మనశ్శాంతి ఎక్కువగా ఉంటుంది. చూడు బిడ్డ, నీ మనసు కూడా సహకరిస్తుంది. నీ మనసును సహకరించుకునేలాగా చేసుకోవాలి. ప్రశాంతమైన ఆలోచనలతో ప్రతిరోజు కూడా సంతోషంగా గడపడానికి ప్రయత్నించు. అలాగే నిన్ను నువ్వు ఉద్ధరించుకోవాలి. నిన్ను నువ్వు పతనం చేస్తున్నారంటే లేదంటే ఇంకెవరూ నీ కోసం అంటే సమయాన్ని కేటాయిస్తున్నారు మాత్రం ఎప్పుడు కూడా అనుకోవద్దు. గాయం చేసినటువంటి కాలం సహాయం అంటే సహాయం కూడా నీకు తప్పకుండా అందిస్తుంది బిడ్డ. కాస్త ఓపికగా ఉండడం అలవాటు చేసుకో. అవసరానికి కోరికలు చేయడానికి భక్తి కలిగిన వాళ్ళు మాత్రం నాకు ఎప్పుడు కూడా అవసరం లేదు. నా కోసం నన్ను ఎవరైతే వెతుక్కుంటూ వస్తారో వారు ఉన్నటువంటి నిర్మలమైనటువంటి భక్తిని చూసి నేను భక్తుడుగా స్వీకరిస్తాను. కాబట్టి ప్రతి దాని గురించి కూడా ఎక్కువగా ఆలోచించవద్దు. నాకు ఏదో జరిగిపోతుందని ఎప్పుడు కూడా అనుకోవద్దు. నువ్వు వాళ్ళకి అనవసరమని అనుకున్న వాళ్ళకి నువ్వే అత్యవసరమని అనిపించేలా నేను చేయబోతున్నాను బిడ్డ. కాబట్టి ఓపిగ్గా ఎదురు చూడు. ఒకరు నీకు చెడు చేసినంత మాత్రాన తిరిగి మళ్ళా నువ్వు వారికి చెడు చేయని అవసరం లేదు, వాళ్ళే చెడిపోతారు. ఒక్క విషయం గుర్తుంచుకో తల్లి, శరీరం పూర్తి ఆరోగ్యంగా, మనసు నిండా ఆనందంగా ఈ రెండు ఎవరైతే కలిగి ఉంటారో వారే ఈ ప్రపంచంలో అత్యంతమైనటువంటి అదృష్టవంతులు. నీవు శరీరం పూజగా అంటే పూజగా భావించు. నీ మనసు నిండా నువ్వు ఆనందించడం లేదు, అంతే తేడా. కాబట్టి ఇకనైనా సరే ఆనందంగా ఉండు, ప్రశాంతంగా ఉండు తల్లి. ఇక నీ జన్మకి ఇంకేం కావాలి చెప్పు. నీ మనసులో పడినటువంటి బాధ ఏదైతే ఉందో అదంతా కూడా తొలగించేస్తానమ్మా. తొలగించే బాధ్యత నాది. ఇక మీదట అన్ని విధాలుగా కూడా నువ్వు జాగ్రత్తగా ఉండవలసిన సమయమ్మా. ఎవ్వరికి ఎప్పుడు కూడా భయపడవద్దు. అందరితో కూడా ప్రేమగా సంతోషంగా ఉండు. నువ్వు చేయవలసిన ప్రతి పని కూడా చేస్తూ ఉండు. గౌరవ మర్యాదంగా ఉండు. ఆలస్యమైనా సరే ఎప్పటికైనా సరే మంచి మాత్రమే గెలుస్తుందని తెలుసుకో. నిజం మాత్రమే నిలబడుతుందని నువ్వు నమ్ము. ఏది ఎంచుకుంటే అదే నీ జీవితం అవుతుంది. కాబట్టి ఎప్పటికైనా జాగ్రత్తగా మసులుకో. ఏ పనైనా కానీ కష్టపడితే పూర్తవుతుంది. కాబట్టి కళ్ళకంటూ కూర్చోకుండా వీలైనంత పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. దానికి తగిన ఫలితాన్ని విడిచిపెట్టు. తప్పకుండా నీకు మంచి అందమైనటువంటి జీవితం ఇవ్వడం నా వంతుగా నేను భావిస్తున్నాను తల్లి. ఎవరు ఎంత అందమైనటువంటి రాసిన అంటే కాలం తప్పకుండా నిజస్వరూపాలను గుణాలను ఏదో ఒక రోజు బయటపడేలా చేస్తుంది. నిన్ను బాధ పెట్టిన వారి గురించి అదే పనిగా ఆలోచించకుండా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో బిడ్డా. ఇకనైనా సరే ఈ తప్పు అంటే ఈ పొరపాటు నువ్వు తెలుసుకుని నువ్వు జాగ్రత్తగా ఉండగలిగితే రేపు ఉదయం 9 అంటే 9:30 తర్వాత నీ జీవితం అనేది అద్భుతంగా మారుస్తాను. నువ్వు కని విని ఊహించిన విధంగా ఒక శుభవార్త నీ చెవిన పడేలా చేస్తాను తల్లి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.